అందరికీ శుభోదయం అండి. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. అయితే ఈరోజు ఈ వీడియోలోనండి కొద్దిగా మా మిద్దె తోటది చూపిస్తూ ఏమేం కూరగాయలు ఉన్నాయో దానిని కోసుకుందామని పైకి వచ్చానన్నమాట అండి. మా మిద్దె తోటని చూపిస్తున్నాను. అది లిల్లీ పువ్వు మొక్క అండి. ఇగోను చూసారా, బాగానే వచ్చింది. చచ్చిపోయిందన్న మొక్కకి ఇలా వచ్చింది. ఇగో ఈ లిల్లీ పూలు కూడా ఇలా వచ్చాయి. అయితే ఈరోజు పూజకు మా వారు కొయ్యలేదు, చెట్టునే ఉంచేశాను. రేపు కోద్దామని ఇంకా ఊరుకున్నానమాట. మందార పూలు ఒకటే కోసారు. ఆ మందార మొగ్గలు అన్నీ కూడా బాగా వచ్చేసాయండి. అయితే మందార పూలు మాత్రం రోజు దేవుడికి కోసేసుకుంటాం మేము, చెట్టు కొంచెము. ఇంకో మొగ్గలు అవి ఉన్నాయి. ఇగోండి ఈ తులసి మొక్క చూడండి, చక్కగాను కోటలో కంటే కూడా ఇలాంటి చిన్న డబ్బాలో పెట్టాను. ఇదిగో బాగా వచ్చిందండి. కృష్ణ తులసి, అలాగే లక్ష్మీ తులసి చూసారండి. ఇది కృష్ణ తులసి, ఇదిగో ఇదేమో లక్ష్మీ తులసి, తెల్లగా ఉంది. బెండ మొక్కలు వేసండి చిన్న చిన్న దాంట్లో. ఇదేమోను బీన్స్ మొక్క అనమాట అండి. మొన్ననే ఒక విత్తనం దొరికితే పెట్టాను, ఇలా వచ్చింది. ఇదిగో ఈ బెండ మొక్కలు కూడా మొగ్గలు వేస్తున్నాయి. ఇదిగోను ఇది ఒక బెండ మొక్క. ఇంకా ఈ వంకాయ మొక్కలు మొన్న కట్ చేసేసానండి. మా కాయలు అయిపోయాయని కట్ చేస్తే మళ్ళీ ఇలా వచ్చిందండి. ఇగో దీనికి పోతుంది. అయినా కూడా ఒక 2 కొత్త మొక్కలు పెట్టండి ఈ పక్కకి ఇలాగా. ఈ బెండకాయలు 2 కాయలు కోసేయడం అయిపోయిందండి. ఈ కాయ ముదిరిపోయింది చూసారు, ఈ కాయ ముదిరిపోయింది. ఇంకా విత్తనానికని ఉంచేసాను అనమాట అండి. ఇగో మొగ్గలు అవి వస్తున్నాయి అదనమాట అండి. మరి ఇది ఈ మామిడి అల్లం అండి. చిన్న టబ్బు ఉంది. అయితే 4 మామిడి అల్లం మొక్కలు చిన్న చిన్నవి ఉంటే పచ్చడి బద్దలు వేసుకోగా పెట్టాను, ఇలా వచ్చేసాయి చూసారా అండి. ఇదంతా అయ్యాక అప్పుడు ఈ టబ్బు నిండా మామిడి అల్లం వస్తుంది. మరి ఇదిగో ఇది చూడండి, పసుపు. ఇది పసుపు అనమాట అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదంతా పసుపు. 2 దుంపలు ఉంటే ఇలాగ చిన్న కుండీలో పడేస్తే ఇలా వచ్చింది. ఇగోండి ఇందులోకి మా మరువు అంతా చచ్చిపోతే తీసేసి బెండ మొక్కలు వేసాను. మరుగు ఈ బెండ మొక్కలు 3 మొక్కలు వచ్చాయి. దీన్ని విడతీసి తర్వాత పట్టాలి. ఇంకో చిల్లుల కింద ఉందన్నమాట అండి. ఈ మునగ చెట్టుదండి, పైన ఈ కొమ్మ కొంచెం మునగ చెట్టు కొమ్మ విరిగిపోతే విరిచేసండి ఇలా ఉంచాము. ఇదిగో ఇప్పుడు ఈ హైట్లో ఉంది కదండి, ఇదిగో ఇలా వచ్చింది. ఆ పూత కూడా వచ్చింది. 4-5 సార్లు పూసింది, కానీ ఒకటి కాయ అయితే రాలేదనమాట అండి. మరి ఇక వంకాయ చెట్లు అయితే అన్ని టబ్బుల్లోనూ ఇంచుమించుగా ఉన్నాయి. రోజుకి 5-5 కాయలు 6-5 కాయలు అలా వస్తున్నాయి. నారింజ చెట్టు కూడా కాయలు బాగా వస్తున్నాయండి.
2 కాయలు ఆల్రెడీ నారింజ కారం చేశాను, వీడియో కూడా పెట్టాను అనమాట. ఈ నారింజ కాయలు ఇంకొక నెలకి కానీ రావు అనమాట అండి. అలాగే నిమ్మ చెట్టు కూడా బాగానే వచ్చిందండి. రోజు 2 కాయలు 3 కాయలు అలా వస్తుంది. ఇగో ఇక్కడ ఇంకా ఉన్నాయి నిమ్మకాయలు. ఇదిగో ఒక పండు అయిందండి, కోస్తున్నాను. ఇదిగోను ఒక పండు అయింది. అలాగే వంకాయలు కూడా కోస్తానన్నమాట. మొక్కలు చాలా చాలా మా బచ్చలాకులు అయితే అరిటాకుల్లా ఉన్నాయండి. ఇదిగో చూసారే నిమ్మకాయ ఇలా వచ్చింది. రోజు ఇలాంటి కాయలు రెండేసి అలా కోస్తున్నాను నిమ్మరసానికి అనమాట అండి. ఇక మరి అటువైపు కూడా చూపిస్తా అండి చిక్కుడు మొక్కలు అవి ఎలా ఉన్నాయి ఏమిటనేటువంటిది. ఇదిగోండి ఈ చిక్కుడు మొక్క చూడండి, పిండి వచ్చింది, కానీ పూత అది కొంచెం రాలిపోయిందండి. వర్షాలు పడుతున్నాయి కదా, వర్షానికి పూత అది రాలిపోయింది. ఇక ఏం చెప్పాలంటే అండి, అదిగో అటు పక్కన కాకరపాదు అది కూడా బాగా వచ్చింది, అటు ఉందండి. అలాగే దాన్ని ఏమంటారు, విరజాజి చెట్టు అండి. మొక్క వంగిపోయింది, కానీ గడ వేసి కట్టినా కూడా ఆగటం లేదు. ఇంక దాన్ని బాగా తవ్వి పెట్టాలండి. అలాగే ఇగోండి ఈ మొక్కకి చూడండి, ఇదిగో ఈ మొక్కకి చూడండి, ఈ దాన్ని ఏమంటారు, పురుగు ఎంత దీనికి చల్లాలండి, పొయ్యిలో బూడిదని చల్లాలి. ఇగో పువ్వులు అవి రాలుతున్నాయి కొంచెం. కాకరపాదు మాత్రం బాగానే ఉంది. రోజు ఈ చెట్టుది 2 పూలు 3 పూలు వస్తున్నాయి అన్నమాట అండి. అలాగే ఇక్కడ మీరు చూడండి, దీన్ని ఏమంటారు, అదేనండి ఏం పళ్ళు అంటారో నాకు చెప్పడానికి రావటం లేదు. ఇగోండి అంజీరా పండ్లు సమ్మర్ అయిపోయాక ఇలా వచ్చింది. ఈ కాయకి ఇగో ఇక్కడ డాగులా వచ్చింది. ఈ కాయ అయితే బాగుంది. ఇగో ఈ కాయ కూడా బాగుందండి. ఇగో 3 కాయలు ఉన్నాయి. బాగానే ఈ చిన్న చెట్టు అయినా సరే అండి ఒక 10 పండ్ల దాకా తిన్నాము. ఇగో ఈ కొమ్మ ఉంది, ఇప్పుడే చిగురు వస్తుంది అనమాట. ఇగో ఈ కింద కూడా చిగురు వస్తుంది. ఇదిగోండి ఇది రోజుకి 2 పూలు 3 పూలు వస్తుంటాయి. తర్వాత సింహాచలం సంపెంగ చెట్టు అనేటువంటిది ఇగో ఇలా కట్ చేసండి. ఎండింది అనుకున్న దాన్ని విరిచేస్తున్నాను. ఇగో చూసారు ఇక్కడ ఇది ఎండిపోయింది కదా, ఇలా విరిచేస్తున్నాను. ఇది మొక్క అనమాట అండి. ఇక పూత అయితే రాలేదు. 2 సంవత్సరాలు పూర్తయిపోయింది, 3 సంవత్సరాలు అయిందని పెట్టి దగ్గర దగ్గర. మరి ఈ మాట అయినా వస్తుందేమో చూడాలన్నమాట అండి. అదిగో ఆ పక్కనున్న తీగండి, దీన్ని నల్లేరు కాడ అంటామండి. దీన్ని నల్లేరు కాడ అంటాము. ఈ నల్లేరు కాడతోటి మీకు ఒక ఐటెం తయారు చేసి పెడతాను.
దీన్నే వజ్రవల్లి అని కూడా అంటారు, ఎముకలు గట్టిపడడానికి. తప్పనిసరిగా ఆ వీడియో చేసి పెట్టినప్పుడు మీరు చూద్దరుగానమాట అండి. అది ఇదిగోండి వంకాయలు చూసారా, అంటే ఇది చెట్టుది దేందో గీసుకుని ఇలా అయ్యిందనమాట అండి. వంకాయలు వస్తున్నాయి. ఇదిగో ఇది ఒక పిండి ఉంది. ఇదిగో ఇక్కడ చూసారా, ఇది ఒక కాయ, ఇంకా పూత అది వస్తుంది. అంతా అయిపోయాక మళ్ళీ కటింగ్ చేస్తే మంచిగా కాయలు వచ్చేస్తాయి అనమాట అండి. ఈ వంకాయ చెట్టు ఇదనమాట అండి. ఇంచుమించుగా రోజు 5 కాయలు 4 కాయలు వస్తే 2 రోజులకు ఒకసారి కూర వండుతాను. ముగ్గురు మనుషుల దాకా సరిపడదు. మరి బచ్చలాకుని చూపిస్తా అండి. ఆ బచ్చలాకు బాహుబలి అంటూ ఉంటారు అందరూను. నాకు అంతగా చెప్పడం చేత కాదు. ఇదంతా ఇగో బచ్చల పాదేనండి. ఇగో చూసారండి, ఇది బచ్చల పాదేను. ఇగో ఇంతంత ఆకులతోటి ఉంది. అక్కడ పెద్ద పెద్ద ఆకులండి. ఆల్రెడీ 4 ఆకులు కోసాను, 2 బెండకాయలు కూడా కోసాను. ఇగో చూసారండి, ఒక్కొక్క ఆకు ఇంతంత ఆకు ఉందన్నమాట అండి. అది ఇక అన్నీ ఇంగో వంకాయ మొక్కలు కూడా చూశారు కదండి. ఇదేనండి మా మిద్దె తోటలోనిది విశేషాంశాలు. ఇగో ఇది ఒక బెండ మొక్క. ఇంకా అన్నీ పూత వస్తే బెండకాయలు కూడా పావు కిలో పావు కిలోల చొప్పున వస్తుంది. ఈ వంకాయ కోసేసి కట్ చేసేస్తాను. ఇంకా పూత లేదు కదా, మళ్ళీ కటింగ్ చేస్తే మళ్ళీ ఒక 15 రోజులకి మళ్ళీ పూత వచ్చేస్తుంది. అదనమాట అండి. ఇంకా కొన్ని మొక్కలు ఒకటి పెట్టాలి. మళ్ళీ పాదులన్నీ పెట్టుకున్నాక మరొక వీడియో మళ్ళా చేసి చూపిస్తానన్నమాట అండి. మరి ఇక ఉంటానండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి పెద్దమ్మని ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించండి. మంచి మంచి విషయాలతోటి, మంచి మంచి వంటలతోటి, పాత పాత వంటలతోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. మీ సూర్యకుమారి. అందరికీ ధన్యవాదాలు. బాయ్ బాయ్. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.